హలో అండి. ఈరోజు మేము ఒక పెళ్ళికి వెళ్ళాము. ఆ పెళ్ళికి వెళ్ళేటప్పుడు నేను ఈ తీసుకున్న వీడియో అనమాట. ఇలా గెటప్లో రెడీ అయ్యాను, శారీ కట్టుకొని మంచిగా ఫ్లవర్స్ పెట్టుకొని <laughs> మీకు ఒక చిన్న లుక్ చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేశాను అనమాట. యాక్చువల్లీ వీడియో ఎందుకు చేశానంటే, మన మాధవి కిచెన్లో అందరూ వంటల్ని ఇష్టపడతారు కదా, సో వివాహ భోజనం చూపిద్దామని చేశాను. ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అండి, రోహిత్ శీతల్, మా కాలనీలో మా నైబర్స్ అనమాట. రామ్మోహన్ రష్మి వాళ్ళ అబ్బాయి అనమాట. మా పిల్లలు ఈ మా పా పిల్లలతో పాటు కలిసి ఆడుకునేవాళ్ళు. <laughs> ఇంకా అక్షంతలు వేసేసి దీవించేసిన తర్వాత ఇంకా మేము ఇక్కడ నుంచి భోజనాలకు వెళ్ళామన్నమాట. ఆ భోజనాలు వివాహ భోజనం మన వాళ్ళందరికీ చూపిద్దాము అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడికి వచ్చేసాం. ఇది వెజ్ మంచూరియా, ఇది వచ్చి నూడిల్స్, వెజ్ నూడిల్స్. అదిగో వెజ్ నూడిల్స్ అనమాట. ఆ తర్వాత ఇది షిజ్వాన్ రైస్ అంటండి. రైస్లో వెజిటేబుల్స్ షిజ్వాన్ చట్నీ కలిపినట్టున్నారు. ఇది కార్న్ సూపు, బాగుంటుంది కదా కార్న్ సూపు, మనం ఒకసారి చేయాలి. ఇది నా ఫేవరెట్ అండి, పన్నీర్ జిలేబీ నాకు చాలా ఇష్టం. అయితే అందుకోసమనే వీడు ఇలా చేసేస్తుంటే లైవ్లో నేను అక్కడే ఉండిపోయాను చూద్దామని చెప్పేసేసి. సో త్వరలో నేను కూడా ఇలా ఇది ఒకసారి చేస్తాను. ఇలా ఉంటాయి పన్నీర్ జిలేబీలు, సూపర్ సూపర్ యమ్మీ యమ్మీ. వేడివేడిగా తింటే ఇంకా అదిరిపోతుంది. ఇదైతే బెల్లం జిలేబీ, ఇది కూడా నా ఫేవరెటే. కానీ ఎన్నని తింటామండి, ఒక్కటి తినంగానే బాబోయ్. ఇదేమో లిచ్చీ స్వీట్ అండి, లిచ్చీ ఫ్లేవర్లో ఉంది. లిచ్చీ కటోరీ అని పెట్టారు వీళ్ళు పేరు, ఆ కటోరీలో ఇస్తున్నారనమాట. బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. నేను చాలా తక్కువ తినగలిగాను, షూట్ చేసుకోవడానికే టైం పట్టింది నాకు అనుకోండి. రష్ షూట్, ఆ రష్లో షూట్ చేయడం అనేది కొంచెం కష్టమే కదా. ఇదైతే కాజు కత్లీ. కాజు కత్లీ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు? ఇది గులగుల జామ్ అనమాట, గులాబ్ జామ్. ఐస్ క్రీమ్ కూడా బాగుందండి, గులాబ్ జామ్ కాంబినేషను. ఇదైతే ఆఫ్రికన్ డిలైట్ అంట. అన్ని ఫ్రూట్, అన్ని వెరైటీ ఆఫ్ ఫ్రూట్ పీసెస్. ఇంకా అందులో ఏంటో స్వీట్, అది చాలా టేస్టీగా ఉండింది. ఇది వచ్చి సలాడ్ సెక్షన్కి వచ్చాం మనం. శనగలు, మొలకెత్తిన పెసర్లు, మయోనీస్ కలిపినట్టున్నారు వెజిటేబుల్స్లో, ఫ్రూట్స్లో. ఇది ఇది వచ్చి ఆనియన్స్, ఇది బీట్రూట్ ముక్కలు. ఇంకా ఇదేమో కుకుంబర్ని ఎందుకో లోపలివి కట్ చేసి రౌండ్ రౌండ్ రింగ్స్ లాగా పెట్టారు. అలా వెరైటీ క్యారెట్స్. ఫ్రూట్ సెక్షన్కి వచ్చేసాం. పుచ్చకాయలు, మన పప్పియా, ఇంకా పైనాపిల్.
ఇది యాపిల్ ఎంచక్కా నీట్గా కట్ చేశారు కదా. డ్రాగన్ ఫ్రూట్, బ్లాక్ గ్రేప్స్ ఇవి. ఇంకా అదేంటో నాకు అర్థం కాలే. ఓ ఇదా, ఇవన్నీ చాట్ సెక్షన్ అండి. ఇవన్నీ చాట్ సెక్షన్. చాట్స్లో ఏమేమి ఉంటాయో అన్ని వెరైటీస్ ఉన్నాయి. బేల్పూరి అన్నీ, ఏ టు జెడ్, పానీపూరి నుంచి బేల్పూరీలు అన్నీ ఎన్ని వెరైటీస్ ఉంటాయో ఇందులో అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇదేమో బఠానీ మిక్స్. తర్వాత లాస్ట్ది ఇక్కడ వచ్చేసింది మధ్యలో పాన్, మళ్ళీ ఇది ఏమో ఐస్ క్రీమ్. ఐస్ క్రీమ్ చాలా బాగుండే, బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ ఉండింది, చాలా బాగుంది. ఇంకా welcome drinks ఇక్కడ వస్తున్నాయండి. అంటే స్టార్టింగ్లో నేను చూపించాల్సింది ఇక్కడ ఉంది. Welcome drinks ఉన్నాయి ఇక్కడ, చాలా బాగున్నాయి welcome drinks. చాలా పెళ్ళి ఘనంగా చేశారండి. భోజనాలు ఎన్ని వెరైటీస్ ఉండేనో. ఇంక ఈ దోశల సెక్షన్కి అయితే చెప్పలేము ఎన్ని వెరైటీ ఆఫ్ దోశల్స్ ఉన్నాయో. ఇప్పుడు వేసింది వచ్చి ఇది పెసరట్లు అనమాట. పెసరట్ల మీద ఆనియన్స్, అల్లం ముక్కలు అవి వేశారు. ఇంకా చట్నీస్ వచ్చి అదో గ్రీన్ అల్లం చట్నీ, పల్లి చట్నీ ఉంది. ఇదిగో ఇలా కుర్కురేలాగా లాడేటట్టుగా ఇచ్చారు. ఆనియన్ పెసరట్లు ఇప్పుడు వేసారనమాట. ఇదిగో ఈవిడ స్టవ్ దాన్ని అంటగానే ప్లేట్ కాలిపోయింది, అందుకని వేరే ప్లేట్ తీసుకోమంటున్నాడు ఆయన. సో ఇదండి ఈ ఆనియన్స్ వేసిన పెసర దోశ. ఇది ఎంత బాగా వస్తున్నాయి కదా. అదే ఆ బండ మహత్యం అనుకుంటా అండి. అది అంత మందమైన బండ ఉండడం వల్ల మాడకుండా క్రిస్పీగా అవుతాయన్నమాట. అందుకని మనం ఏ పెనమైనా దోశలు వేసేటప్పుడు కొంచెం మందపాటి పెనంలో తీసుకున్నామంటే మన దోశలు ఖచ్చితంగా బాగా వస్తాయి. పల్సటి తీసుకుంటే అతుక్కుపోతాయి, ఆయిల్ ఎక్కువ పడుతుంది. అది ఇదేమో మన పెసరట్లులోకి ఉప్మా మిక్స్ అండి. అదేమో పెసరపిండి, ఇదేమో నార్మల్ దోశ పిండి, ఇదేమో గ్రీన్ చట్నీ, ఇదేమో పల్లీ చట్నీ. అలా ఇవేంటో మరి నేను తినలేదు. బటర్ నాన్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి బటర్ నాను. ఇదేమో తందూరి రోటీ. నేను ముందు వెనక వెనక ముందు చూపించేస్తున్నాను, ఏది అందుబాటులో ఉంటే అవి చూపించాను. ఇది వచ్చి పన్నీర్, కడాయి పన్నీర్ అనమాట ఇది. ఇది సూపర్ ఉండేనండి పనసకాయ బిర్యానీ, చాలా బాగుంది అసలు. మటన్ బిర్యానీ ఫ్లేవర్ వచ్చింది అసలు, అంత బాగుండింది. ఇది వెజిటేబుల్ దమ్ బిర్యానీ, సూపర్ అంటే సూపర్. ఇది కూడా చాలా బాగుండింది టేస్ట్. నేను మొత్తం దాంతోనే తిన్నాను. <laughs> ఇది వచ్చి రాయితా, రాయితా కూడా బాగుండింది. ఇది వచ్చి కర్రీ, ఏం కర్రీ ఇది? Mushroom curry.
మష్రూమ్ కర్రీ, ఇదేమో బగారా బెంగన్. బెంగన్ కా మసాలా లేకపోతే అసలు పెళ్ళి అలా జరగవు కదా మన దగ్గర. గుత్తి వంకాయ కూర ఉండాల్సిందే. ఇది ములక్కాయ అండి, ములక్కాడ కర్రీ. ఇందులో మొత్తం కాజునే కనిపిస్తున్నాయి. మరి ములక్కాయ కర్రీలో కాజు వేస్తారు మన దగ్గర. ఇంకా ఇది అయితే రైస్. ఇంక ఇవన్నీ ఫ్రైస్ సెక్షన్ అండి. ఫ్రైస్, కారాలు, చామదుంప ఫ్రై. ఇది చామదుంపలతో ఉడకబెట్టి ఫ్రై చేశారు. పచ్చి కూడా ఫ్రై చేస్తున్నారండి ఈ మధ్య. బెండకాయ ఫ్రై, పచ్చి తొక్క ఇట్లా గీరేసి ఫ్రై చేస్తున్నారు. గోంగూర చట్నీ సూపర్ కదా. గోంగూర చట్నీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? <laughs> పెరుగన్నంలో నంచుకుంటారు. వంకాయ దోసకాయ పచ్చడి, అంటే వంకాయలు ఏం చేసి దోసకాయలు పచ్చి వేసినట్టున్నారండి. వంకాయలేమో మెత్తగా చేసేసి దోసకాయ ముక్కలు అలా వేసినట్టున్నారు. బొప్పాసకాయ పిక్కెల్, అంటే బొప్పాయికాయ బొప్పాయికాయ ముక్కలతో ఆవు ఆవ పెట్టినట్టున్నారు. మ్యాంగో పికిల్, ఇప్పుడు పచ్చిమామిడికాయలు వస్తున్నాయి కదా, దాంతో చేసినట్టున్నారు. ఉలవచారు, ఇది నేను తిన్నాను. ఉలవచారు వేసుకొని అంత క్రీమ్ వేసుకొని తింటే బాగోక ఏం చేస్తుందండి? క్రీమ్ తగిలిస్తే ఏదైనా అదిరిపోవాల్సిందే కదా రుచి. ఉలవచారు క్రీము వేసుకొని తిన్నాను. ఇవేమో ఎన్ ఉప్పు మిరకాయలు అంటాం మేము. అప్పడాలు, పెరుగు, పెరుగుతో పాటు మజ్జిగ చారు కూడా పెట్టారండి పక్కన. మజ్జిగ చారు అంటారు కదా, అది కూడా పెట్టారు. ఆ తర్వాత ఊరమిరపకాయల బోర్డును అవి ఇక్కడ ఉన్నాయి. యాక్చువల్లీ ఇది వచ్చి రసం, రసందండి. ఇది టమాటో రసం బోర్డు అనమాట. ఇది ఇది టమాటో రసం, టొమాటో రసం అనమాట ఇది. ఆ తర్వాత సాంబార్, సాంబార్ కూడా చాలా బాగుంది, చాలా బాగా చేశారు. ఆ తర్వాత ఇది మ్యాంగో దాల్. మ్యాంగో దాల్ అంటే ఇక సూపర్ కదా. ఈ సీజన్లో అసలు మ్యాంగో దాల్ చేసుకొని ఇల్లు ఉండదేమో, అందరూ వండుకుంటారు. ఇక రైస్ ఇంక అదండి. అలా డిన్నర్ చేసి వచ్చేసాము. ఎలా ఉంది ఇది? ఈ డిన్నర్ విశేషాలు మీతో పంచుకోవాలని వీడియో చేస్తున్నాను. బాగుందండి?